కూటమిని నమ్మిన ప్రజలకు మోసమే మిగిలింది. మేనిఫెస్టోను విస్మరించిన కూటమి ప్రభుత్వం. జగ్గయ్యపేట నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. ఊరూరా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు. పెనుగంచిప్రోలు మండల స్థాయి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. పెనుగంచిప్రోలు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశం పెనుగంచిప్రోలు గ్రామంలో కాకాని హరి గార్డెన్ నందు మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో గుర్తుకు తెస్తూ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా జగ్గయ్యపేట నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు హాజరై మండల శ్రేణులతో కలిసి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని గుర్తుకు తెచ్చేస్తూ QR code స్కానర్లను ఆవిష్కరించి బాబు మోసాలను ప్రజల్లో ఎలా చైతన్యం తీసుకుని రావాలో వివరించారు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఉద్యమంలా నిర్వహిస్తున్నామన్నారు. ysrcp నేతలు గ్రామస్థాయిలో సమావేశాలు నిర్వహించి చంద్రబాబు ప్రభుత్వం ఏడాది కాలంలో చేసిన మోసాలను QR code ద్వారా స్కాన్ చేసి వివరించాలని అన్నారు. పార్టీ శ్రేణులను దిశానిర్దేశం చేస్తూ ఇంటింటా కూటమి ప్రభుత్వ మోసాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులు ఊరూరా కూటమి ప్రభుత్వ మోసాలను ఎండగడుతున్నారు. సూపర్ 6 మోసాలను సూపర్ 7 అంటూ చంద్రబాబు మేనిఫెస్టోలో 143 హామీలిచ్చారు. ఎన్నికల ముందు ఇంటింటికి తిరిగి టీడీపీ హామీలను గ్యారంటీ అంటూ బాండ్లు పంచారు. ఏడాది పాలనలో ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. దీంతో ysrcp నేతలు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో పేరుతో చంద్రబాబు మోసాలను QR code scan చేయించి ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారు.
వాళ్ళు 25 30 వీళ్ళు లెక్కకూడదమ్మా, వీళ్ళంతా నాయకులు, నాయకులు కదా వీళ్ళు. ఓకే, వెరీ గుడ్, బాగానే వచ్చారు. పోతే ముచ్చింతాల, ముచ్చింతాల సతీష్ గారు వచ్చారా? ఓకే, వెరీ గుడ్, బాగా వచ్చారు ముచ్చింతాల కూడా, వెరీ గుడ్, కూర్చోండి. నెక్స్ట్ అరిగెలపాడు, అరిగెలపాడు కూడా బాగా వచ్చారు, వెరీ గుడ్, బాగా వచ్చారు అరిగెలపాడు, thank you, కూర్చోండి. శివాపురం జనార్దన్ గారు, శివాపురం, శివాపురం ముగ్గురే వచ్చారు. ఇప్పుడు దాకా ఉన్న గ్రామాల్లో వీళ్ళు ముగ్గురే. ఏంటమ్మా? లేరా?
ఓకే ఓకే, కూర్చోండి. శివాపురం. తర్వాత బొమ్మడదూరు మండల పార్టీ అధ్యక్షుడు గారి ఊరు సుధాకర్ గారు. మీరే ఆరుగురే వచ్చారు. బొమ్మడదూరుకి రాకూడదంటే ఆరుగురే. సుధాకర్ గారు ఓకే. వెల్దుర్తిపాడు, వెల్దుర్తిపాడు నేనే స్వయంగా నలుగురు ఐదుగురు చేశాను.